కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు చేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి ఎన్నో విషయాలు వింటున్నారు అందరూ, కానీ విన్నది ఎంతవరకు ఆచరణలో పెట్టుకుంటున్నామో మరి ఎవరికి వాళ్ళు విచారణ చేసుకుంటూ తెలుసుకోవాల్సిన విషయాలు. మరి ఎందుకు మనము ఆచరణలో పెట్టుకోలేకపోతున్నాము, మరి ఆచరణలో రావాలి అంటే ఎలా ఉండాలో అన్నది ఈవేళ తెలుసుకుందాం. ఎందుకంటే విన్న విషయాలు ఆచరణలో పెట్టుకోలేకపోతే ఎన్ని విన్నా మన ఎదుగుదల ఉండదు. అందుకే విన్న విషయాల్ని ఎప్పుడూ ఆచరణలోకి పెట్టుకోవాలి అని మనం ఎప్పటికప్పుడు ప్రయత్నించాలి. మరి మనం గురువు దగ్గర నుంచి ఈ జ్ఞానం అనేది విన్నప్పుడు ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆత్మ అంటే ఏంటి, అనాత్మ అంటే ఏంటి, ఈ విషయం ఫస్ట్ తెలుసుకోవాలి. మరి ఆత్మ లక్షణాలు ఏంటి అంటే, ఆత్మ లక్షణం ఏ దానికైనా సరే లక్షణాలు తెలుసుకుంటేనే వాటి వివరం తెలుస్తుంది. ఆత్మ శాశ్వతం, అనాత్మ అశాశ్వతం. అయితే అనాత్మ అంటే ఏంటి అని తెలుసుకుందాం. ఆత్మ అంటే అందరికీ అర్థం అవుతుంది. ఈ అనాత్మ అంటే పంచకోశాలు, మూడు శరీరాలు. మీకు తెలుసు పంచకోశాలు అంటే ఏంటి. అలాగే మూడు శరీరాలు, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు. మరి పంచకోశాలు అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం. ఈ ఐదు పంచకోశాలు, మూడు శరీరాలు అనాత్మ అని చెప్పడం జరిగింది. అంటే ఏంటి, అవి శాశ్వతం కావు. ఈ శరీరానికి అవసరమైనంత మట్టుకే ఉపయోగపడి ఈ శరీరంలో ఆత్మ తప్పుకోగానే అవి శిథిలమవుతాయి అని ప్రతి ఒక్కరూ తెలుసుకున్నప్పుడు శాశ్వతమైన ఆత్మ గురించి ఆలోచిస్తూ, నేను ఆత్మని గురువు చెప్తే మరి అనాత్మ కోసమే ప్రయత్నిస్తున్న మనము ఆత్మ కోసమే సాధన అని తెలుసుకుంటే దాన్ని మన అనుభవంలో తెచ్చుకుంటాం. ఎలా అంటే సాధన ద్వారా. అందుకే ఫస్ట్ ఆత్మ అంటే ఏంటి, అనాత్మ అంటే ఏంటి తెలుసుకోవాలి. మరి ఇది తెలుసుకున్నాక చెయ్యాల్సిన రెండో పని ఏంటి అంటే, ఎప్పుడు ఆత్మకి సంబంధించిన విషయాల గురించే మాట్లాడాలి. అంటే ప్రాపంచిక జీవితంలో అనాత్మ గురించి ఉంటుంది మన ఆసక్తి ఎక్కువగా. కానీ ఆధ్యాత్మిక విషయంలో ఇందులోకి వచ్చాక మన ఆసక్తి అంతా ఆత్మ మీదే ఉంటుంది. అలా ఎంతగా ఆసక్తి పెంచుకుంటాము మరి మనము అంత గొప్పగా ఆత్మశక్తిని పెంచుకోవడానికి కావలసిన పనులన్నీ చేస్తాం. మరి ఇవన్నీ చెప్పుతున్న గురువు మీద, గురువు కొన్ని పుస్తకాలు చదవమని చెప్తాడు, కొన్ని శాస్త్రాలు చదవమని చెప్తాడు. ఆ శాస్త్రాల పైన, గురువు పైన అపారమైన నమ్మకం ఉంచుకోవాలి. ఎందుకంటే మీకు ఎన్నోసార్లు చెప్తాను, గురువు అనేవాడు, సద్గురువులు అనేవారు ఊరికే మన జీవితంలోకి వచ్చి సత్యం చెప్పరు. భగవంతుడి కృప మన మీద ఉన్నప్పుడు మాత్రమే సద్గురువులు మన జీవితంలో ప్రవేశిస్తారు. కాబట్టి ఈ అభిప్రాయం ప్రతి ఒక్కరిలోనే ఉన్నప్పుడు గురువు మాట మీద విశ్వాసం ఉంచి, విశ్వసించి ఆయన సజెస్ట్ చేసిన పుస్తకాలు చదువుతారు. మరి సద్గురువులు ఎప్పుడూ కూడా సత్యాన్ని చెప్పే పుస్తకాలనే మనకి చదవమని చెప్తారు. మనం కూడా సత్యాన్ని ఎలా తెలుసుకోవాలో ఉన్న ఆత్మకి సంబంధించిన పుస్తకాలే చదివితే మనకి ఆత్మ మీద ఇంకా ఆసక్తి పెరిగి విన్న విషయాలు, చదివిన విషయాలు అనుభవంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాం. అలా ప్రయత్నించినప్పుడే కొంచెం కొంచెం, ఒక్కసారే రామండి, ఒక్కసారే అన్ని అనుభవంలోకి మనం తెచ్చుకోలేము. మరి ఎప్పుడూ కూడా అలజడులు లేకుండా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఇది మనకి ఎప్పుడు వస్తుంది అంటే, ఏది జరిగినా మన మంచికే అనుకునేటప్పుడు, లేదు భగవంతుడి నిర్ణయం ప్రకారమే నా జీవితంలో ఇలాంటివి వస్తున్నాయి, ఆయన ఇష్ట ప్రకారమే జరుగుతుంది. మనకి చెడ్డ జరిగింది అనుకుందాం, మనకేదో కష్టం వచ్చిందనుకుంటాం, అంటే నా పాపకర్మ ఇంకా ఉంది కాబట్టే భగవంతుడు ఇలాంటి అలజడిని నాలో సృష్టించాడు, అది కూడా పోతుంది. ఇది ఈ అలజడి నుంచి నేను తప్పించుకోవాలంటే మరి కర్మదగ్ధం అవ్వాలంటే సాధన ఉండాలి. కాబట్టి ఎక్కువగా సాధన చెయ్యడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఏది జరిగినా మన మంచికే అని అనుకున్నప్పుడు మనకి అలజడి ఉండకుండా శాంతంగా ఉంటాం. లేకపోతే మనకున్నది ఏంటి అంటే అన్నీ తెలుసుకుంటున్నాం, కానీ చిన్నది ఏదైనా జరుగుతుంటే మనకు చాలా బాధ, ఆందోళన వస్తుంది. అందుకే బాధ వస్తుంది, ఆందోళన వస్తుంది. తర్వాత మనం తీరుబడిగా కూర్చుని ఆలోచించినప్పుడు, ఓ ఇదేదో జరుగుతుంది, నా మంచికే జరుగుతుంది, నేను అంత ఆందోళన పడవలసిన విషయం లేదు. గమనించుకుంటే మన ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. కానీ పరిష్కారం దొరికేలోగానే మనకి ఆందోళన ఉంటుంది, ఆత్రం ఉంటుంది, బాధ ఉంటుంది, భయము ఉంటుంది. కానీ ఇవన్నీ చేస్తున్నాం అంటే మనము ఏది జరిగినా మన మంచికి అని ఇంకా అనుభవంలో తెచ్చుకోవట్లేదు. అందుకే మనని పరీక్షించడానికి కానీ, మన దగ్గర మనకి మంచి జరగడానికి కానీ ఎప్పుడూ భగవంతుడు ప్రయత్నిస్తూనే ఉంటాడు. సమస్యలను ఇస్తాడు. ఆ సమస్యల నుంచి బయటపడే మార్గం గురించి మనం విచారణ చేసి ఆలోచిస్తే ఏదో ఒక మార్గం తప్పకుండా దొరుకుతుంది. కానీ నాకే ఎందుకు ఈ సమస్య జరుగుతుందని ఆందోళన పడినప్పుడు, అలజడి కలిగినప్పుడు శాంతమైన చిత్తంతో మనం ఉండలేక సాధన కూడా సరిగ్గా చేయలేము. లేదు, ఇది ఏదో మంచి జరగడానికే జరుగుతుంది, భగవంతుడు నాకు ఈ సమస్యని ఇచ్చాడు అంటే చెడ్డ పోవడానికి, మంచి జరగడానికి అని మనం శాంతంగా విచారణ చేస్తే మనకి అలజడిపోతుంది. మరి ఆత్మే దైవం, దైవం నా జీవితంలో ఇలాంటి సంఘటన తీసుకొస్తుంది అంటే నాకు మంచి జరగడానికే అని ఒక శాంతంతో విచారణ చేసినప్పుడు చిట్ట చివరకు మిగిలేది మంచే మిగులుతుంది. మళ్ళా విచారణ చేస్తూ కూడా సందేహపడతాం. కానీ విచారణ చేసినప్పుడు మనస్ఫూర్తిగా పాజిటివ్గా ఆలోచిస్తూ విచారణ చేయాలి. సందేహంతో విచారణ చెయ్యొద్దండి. ఏమో నేను ఇలా అనుకుంటున్నాను కానీ అవుతాదో అవ్వదో ఇలాంటి ఉండొద్దు. ఏం జరుగుతుంది, ఎందుకు జరిగింది, ఇలాగే ఉంది ఎందుకు అని అంటే మనకి విచారణ చేసేటప్పుడు కంగారు లేకుండా ప్రశాంతంగా చేస్తే దానికి సమస్యకి పరిష్కారం నీకైనా తడుతుంది, లేక నీ పక్క వాళ్ళ తడుతుంది. నువ్వు ఆందోళనగా ఉన్నప్పుడు, కంగారుగా ఉన్నప్పుడు పక్క వాళ్ళు ఎలాగా ఉంటారు, నువ్వు చెప్పకుండా నువ్వు నీకు తట్టనప్పుడు పక్క వాళ్ళ ద్వారా అయినా నీకు ఒక సలహా రూపంలో అయినా నీకు వచ్చి ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఒకటి రెండు రోజులు మనం బాధపడినా శాశ్వతమైన పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మనం ఆత్మలం అనే విషయం, ఓ నేను ఆత్మని అని నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. ఆత్మనైన నాకు మరి కష్టాలు ఎందుకు వస్తాయి? వచ్చేయి అంటే ఇంకా నాకు కర్మలు ఉన్నాయి, ఆ కర్మలు పోవడానికే ఈ సమస్య వచ్చింది అని మనం ఆత్మనని ఎరుకని మర్చిపోకుండా మరొక్కసారి గుర్తు చేసుకుంటాం అన్నమాట. ఒక సమస్య వచ్చినప్పుడే ఎక్కువ ఎదుగుతామంటే, ఒక సంతోషం వచ్చినప్పుడు ఎదగం, అనుభవం ఉంటుంది అంతే, మనసు హ్యాపీగా ఉంటుంది. కానీ సమస్యలోనే జ్ఞానం పెరుగుతుంది. ఎందుకంటే విచారణ ఎక్కువ చేస్తాం కదా. ఆనందం మరి మంచి మంచిగా ఎప్పుడు హ్యాపీగా ఉన్నప్పుడు జ్ఞానం ఎక్కువ పెరగదండి. ఎందుకు పెరగదు అంటే మనం అక్కడ విచారణ చెయ్యం. సమస్యలు వచ్చినప్పుడు విచారణ చేస్తాం. ఎందుకంటే మొదట్లో కొంచెం కొన్ని గంటలు కానీ కొన్ని రోజులు కానీ శాంతి కోల్పోతాం. మనం విచారణ కూడా చేసే శక్తిని కోల్పోతాం. ఎందుకంటే అంత సాధన ఎందుకు, ప్రశాంతమైన చిత్తంతో ఉండగలిగే అంత సాధన మనకి లేదు కాబట్టి ముందు ఒక రెండు రోజులు ఆందోళన పడినా మనకి ధ్యానం ఉంది కాబట్టి ధ్యానంలో కూర్చుంటే ఎవరి ద్వారా అయినా రావచ్చు, మన ద్వారా అయినా రావచ్చు. మనకు ఆ సమస్య పక్కకి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ హ్యాపీగా సాధన చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలకి మనం ఆందోళన పడి మనం అనుభవంలోకి ఒకటే అనుభవం అండి, నేను ఆత్మని అని, నేనే భగవంతుణ్ణి అని తెలుసుకోవడమే. ఆ అనుభవం కోసమే మనం మానవ జన్మ తీసుకుని వచ్చాం. అది మర్చిపోతున్నాం. మధ్య మధ్యలో చూడండి, గాలి వానలు వచ్చినట్టు, చిన్న చిన్న వర్షపు చుక్కలు వచ్చినట్లుగా ఇవన్నీ వస్తాయి.
అప్పుడే నిజస్థితిని మర్చిపోతాం, కోల్పోతున్నాం. మరి అవన్నీ అనుభవంలోకి రావాలంటే ఇక్కడే అనాత్మ ఆత్మ అన్నారు. రెండు నేను చెప్పాను మీకు. అంటే అనాత్మకి సంబంధించినవన్నీ కూడా అంటే మన మనసును దుఃఖపెట్టచ్చు, శరీరాన్ని హింసించవచ్చు. ఈ రెండు కూడా గమనిస్తే కర్మల వల్లే వస్తాయి. కొంతమంది భర్తలు భార్యలు హింసిస్తారు శారీరకంగా, మానసికంగా. కొంతమంది స్నేహితులు బంధువులు మానసికంగా హింసిస్తారు. ఈ రెండు కూడా మనకి కర్మల వల్ల వస్తున్నప్పుడు బాధ ఎక్కువ పడుతూ ఉంటాం. బాధపడినప్పుడు మళ్ళీ ఆత్మ అనే విషయం మర్చిపోతున్నాం. అను తెలుస్తోంది, గురువు చెప్పిన దగ్గర నుంచి నేను ఆత్మని అని తెలుస్తోంది. కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాలు వచ్చేటప్పటికి మనసు ఆందోళన చెంది, అలజడి చెంది, శాంతి కోల్పోయి మళ్ళా బాధలు పడుతుంది. మరి అప్పుడు కూడా బాధలు పడకూడదు, వాళ్ళు అంటే అన్నారులే అని వదిలేయగలిగే అంత స్థితి మనకు సాధన ఇంకా లేదు. అంటే కర్మలు ఉన్నాయి, వస్తున్నాయి అని ఒకటి తెలియాలి. రెండు, నాకు మంచే జరుగుతుంది ఈ బాధ వల్ల అన్నది రెండో విషయంలో ఉన్నప్పుడు కర్మ పోతుంది అంటే ఆందోళన పడం. ఈ సంఘటన జరిగిందంటే నా మంచికే జరుగుతుంది అన్నప్పుడు శాంతిగా ఆలోచిస్తూ ఉంటాం. అప్పుడు ఇంక ఏ సందేహం లేకుండా ఇలా ఎందుకు జరిగిందని ప్రశాంత చిత్తంతో విచారణ చెయ్యగలుగుతాం. అందుకే నీకు అనాత్మ విషయంలో దుఃఖం కలిగింది అంటే కర్మల వల్ల కలిగింది, కర్మల వల్ల బాధలు అని రెండు మనం తెలుసుకున్నప్పుడు మనకి ఏమవుతుంది అంటే శాంతమైన చిత్తం, శాంతిని ఎప్పుడూ కోల్పోకుండా నిశ్చింతగా ఉంటూ నేను ఆత్మని, నేను ఆత్మని అనేది అనుభవం నుంచి తీసాను. నేను ఆత్మని, నేను దైవాన్ని అయితే కష్టాలు ఎందుకంటావు? మరి మురికి పోసుకున్నాం గత జన్మలో, ఆ మరి ఆ మురికి ఈ జన్మలో సాధన అనేది జ్ఞానం అనే దాంతో కడుక్కుంటున్నామని మొట్టమొదటి ధ్యానంలోకి వచ్చినప్పుడే తెలుసుకోవాలి. ఎందుకంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని తెలుసుకున్నాం. కర్మలతో వచ్చిన శరీరం, కర్మ ద్వారా తెచ్చుకున్నవన్నీ కూడా జ్ఞానంతోటే పోతాయి అని ఒక్కసారే పోవు, పోవాలి పోవాలి అనుకుంటే పోవు. నేను ఆత్మని అనుకున్నా పోవు.
నీ ఆత్మని అనుకున్నది అనుభవంలో తెచ్చుకోవాలంటే సాధన, జ్ఞానం రెండు ఉండాలి. మంచి వాతావరణంలో ఉండడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణమే ప్రశాంతమైన సాధన కుదురుతుంది. మన చుట్టూరు వాతావరణం సాధన చేసేవాళ్ళు ఎప్పుడు ప్రశాంతంగా ఉంచుకోవాలి. అంటే ఎక్కడ అలజడి ఉన్న చోట, ఆందోళన ఉన్న చోట మనం ఏదో అనుకుంటాం. నేను ఒక్కొక్కసారి చాలా మంది పెళ్ళిళ్ళలో కూడా, ఫంక్షన్లో కూడా, లేకపోతే నలుగురు మాట్లాడుతుంటే కూడా కళ్ళు మూసుకుంటారు. ట్రైన్లో కూడా మూసుకుంటున్నప్పుడు నాకు అనిపిస్తుంది, మనం గైడింగ్ వద్దన్నాం కదా, ఇన్ని శబ్దాల్లో ధ్యానం ఏం కుదురుతుంది? దానివల్ల కంటే కూడా ఒక పుస్తకం చదువుకుంటూ కూర్చుంటే పది విషయాలకి పది ఎక్కపోయినా ఒకటో రెండో మన మనసుకి హత్తుకుంటాయి. హత్తుకున్నవి మనం అండర్లైన్ చేస్తాం. మరి సరిగ్గా ఎక్కకపోతే ఇంటికి వచ్చి మరొకసారి చదువుతూ ఉంటాం. అందుకే చుట్టూరు ప్రశాంతమైన వాతావరణం ఏర్పరచుకున్న వాళ్ళకి మనకి సాధన ఒక పావు గంట చేసినా మనం శూన్యంలో ఉండగలుగుతాం. మన చుట్టూరు శబ్దాలు ఉన్నప్పుడు ఎన్ని గంటలు కళ్ళు మూసుకున్నా ఊరికే వాళ్ళ ముఖాలు చూడలేక కళ్ళు మూసుకుని ధ్యానం అనుకుంటాం, కానీ ధ్యానం కుదరదు. ఏ పనైనా గమనించండి, ఒక పెద్ద పని మన వచ్చింది, అయ్య బాబాయ్ నా వల్ల ఏమవుతుంది అని మొదలు పెట్టకుండా ఉండడమే తప్పు. సమస్య చూసి భయపడేవాడు అధముడు. కనీసం దానికి ప్రయత్నిద్దాము అనుకున్నవాడు మధ్యముడు. సాధించే వరకు ప్రయత్నించేవాడు ఉత్తముడు. ఈ సాధించే వరకు ప్రయత్నించేవాడు ఎవరు అంటే సరి అయిన జ్ఞానం. ధ్యాని జ్ఞాని ఆ సమస్యను సాధించే వరకు ప్రయత్నిస్తాడు. అంటే ఇక్కడ నేను ఆత్మని అని ప్రతి చిన్న విషయానికి భయపడితే నీకు అనుభవం లేదు. సరే, గురువు గారు చెప్పారు ఈ పని, బుద్ధుడు చెప్తున్నాడు నీ శక్తికి మించింది కాదు అని, మరి ప్రయత్నించు. మళ్ళా మధ్యలో నువ్వు ఆగకు. మొదట్లో ఆవేశం ఎక్కువగా ఉంటది విన్నప్పుడు, కానీ చిట్ట చివరి వరకు ప్రయత్నించలేని వాళ్ళు మధ్యములు. మరి జ్ఞాని ఏమంటాడు? సాధించే వరకు ప్రయత్నించాలి, సాధించే వరకు ప్రయత్నించాలి. ప్రాపంచిక విషయాల్లో తృప్తిగా ఉండమన్నారు. ఆ సమస్యల గురించి మహాత్ములు మాట్లాడరు.
ఆధ్యాత్మిక విషయాల కోసమే. ఇప్పుడు మనం సాధన చేస్తున్నాం. ఆ మనలాంటి వాళ్ళకేంటి, మహాత్ములకి ఋషులకి సాధన ఇప్పటి నుంచి చేస్తే సంసారం ఏమవుతుంది? లేదు మాంసం తినొద్దు అంటున్నారు కాబట్టి ఏదో కొన్నాళ్ళు చే తిన్నాక తర్వాత చూద్దాంలే, బాధ్యత తీరాక అనుకున్నవాడు అధముడు. లేదు చాలా మంచిదట, మోక్షానికి వెళ్ళడానికి ఇదే మార్గం అని ప్రయత్నించి మధ్యలో ఏవో ఆటంకాలు, బాధలు, సమస్యలు వచ్చినప్పుడు వదిలేసేవాడు మధ్యముడు. లేదు ఎన్ని జన్మలు ఎత్తినా చిట్ట చివరికి సాధన ద్వారానే నేను మోక్షానికి చేరుకోగలను అని తెలుసుకుంటూ, ఇప్పుడు నాకు తెలిసింది అంటే భగవంతుడి కృప వల్ల నాకు ఈ సాధన అనేది తెలిసింది కాబట్టి ఎంత కష్టమైనా ఎన్ని కష్టాలు వచ్చినా నేను సాధన వదలకూడదు. ఎందుకంటే భగవంతుడు శాశ్వతుడు, మిగతావన్నీ అశాశ్వతమే. కానీ సాధనలో వచ్చే వాళ్ళకే సమస్యలు ఎక్కువ ఉంటాయి, సవాళ్ళు ఎక్కువ ఉంటాయి. ఈ రెండు సాధకులకే ఉంటాయి. ఎందుకంటే భగవంతుడి పరీక్షే అది కూడా. సమస్యలను ఇస్తాడు, కష్టాలని ఇస్తాడు, మరి సవాళ్ళని ఇస్తాడు. ఇన్నిటికి భయపడి పారిపోతాడా, లేకపోతే ఇన్నిటినీ ఎదిరించి నా దగ్గరికి చేరుకుంటాడా అని పరమాత్మ యొక్క పరీక్షలు ఉంటూనే ఉంటాయి. కానీ జ్ఞాని పూర్తిగా గురువు మాట మీద శ్రద్ధ ఉంచి సాధన చేసే జ్ఞాని ఇవన్నీ పరీక్షలే. ఈ జన్మకి ఈ పరీక్ష నేను తప్పించుకున్నా, ఈ పరీక్ష దాటితే కానీ నేను పరమాత్మ స్థాయికి చేరలేను అని జ్ఞాని తెలుసుకున్నప్పుడు, పోన్లే సాధించినా సాధించకపోయినా నేను ప్రయత్నిస్తాను. ప్రయత్నమే చెయ్యని వాడు అధముడు, ప్రయత్నించేవాడు మధ్యముడు, సాధించేవాడు ఉత్తముడు. వాడు మనకి బుద్ధుడు ఒక మాట చెప్పాడు, ఏంటంటే నీ శక్తికి మించిన సమస్య కానీ, నీ శక్తికి మించిన సవాళ్ళు కానీ, నీ శక్తికి మించిన ఏది చిన్న కష్టం కానీ నీ ముందుకి రాదు. అవన్నీ నువ్వు దాటగలవు. కానీ ఇంకా నీ మనసుకున్న భయం వదలక, అమ్మో ఇంత సమస్య, ఇంత పన, ఇన్ని కష్టాలా అని అనుకున్నవాడు ప్రయత్నించడు, లేకపోతే మధ్యలోనే ఆగిపోతాడు. మరి గురువు చెప్పాడు, నేను ఆత్మని, నేను దైవాన్ని, శరీర స్థితి, మనోస్థితి రెండు సంఘాన్ని అన్నిటినీ ఎదిరించి దాటుకుంటూ వెళ్ళినప్పుడే నేను సాధించగలను. మరి బుద్ధుడు ఏ ఆశయంతో ముందుకు వెళ్ళాడండి?
పత్రిగారు ఏ ఆశయంతో ప్రపంచంలోకి వచ్చాడు? వాళ్ళవన్నీ పెద్ద పెద్ద ఆశయాలు. మరి బుద్ధుడు కూడా భార్య పిల్లలు ఉన్నారు, పత్రిగారికి కూడా భార్య పిల్లలు ఉన్నారు. కానీ వాళ్ళు పెద్ద సమస్యని లోకానికి దుఃఖం లేకుండా చెయ్యాలని బుద్ధుడు ప్రయత్నిస్తే, సృష్టిలో సకల జీవులు శాంతిగా బతకాలి, ఏ జీవి కూడా మధ్యలో ప్రాణాలు కోల్పోకూడదు అనే ఆశయంతో పత్రిగారు బయలుదేరారు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఆయన ఉన్నప్పుడే ఇన్ని రకాలు ధ్యానాలు వచ్చినా ఖండించకుండా ఉండి మాంసం మానితే చాలు అనే స్థితికి వచ్చాడు. ఏ రకం ధ్యానం చేసినా వీళ్ళు మాంసం మానుతారు కదా. ఇప్పుడు చూడండి, మాంసం మానితే జీవులకు ఉపయోగం. నువ్వు రకరకాల ధ్యానం చేస్తే నువ్వు ఎదగవు, నువ్వు ఎదగవు. నీకు ఎదగాలా లేదా అన్న ఆకాంక్షను బట్టి నువ్వు సరి అయిన ధ్యానం చేస్తావు. నీకు నీ ఎదుగుదల మీద నీకే శ్రద్ధ లేదు. గురువు శ్వాస మీద ధ్యాస చెప్తే ఇంకొక మాటలు చెప్తున్నాము అంటే మనం మన ఎదుగుదల ఎలా ఎదగాలి? ఆ గురువు మీద శ్రద్ధ లేనివాడు రకరకాలుగా మాట్లాడతాడు, రకరకాలుగా సృష్టిస్తాడు. అందుకే ఆయన మౌనంగా ఉండిపోయాడేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆ ఇలా దుద్దమంటే స్ట్రైట్గా వెనక నుంచి దుద్దుతాను అంటే ఎన్నాళ్ళకి ఆ అనే అక్షరం నీకు రాయటం రాదు. గురువు చెప్పినట్టు దుద్దుకుంటే ఒక పదిసార్లు దుద్దేటప్పటికి ఆ అనే అక్షరం వస్తుంది. అలాగే గురువు చెప్పిన ధ్యానం చేసినప్పుడు అతి కొద్ది రోజుల్లోనే శరీరము, మనస్సు, సంఘాన్ని మరిచిపోయి ఆత్మ దగ్గరికి చేరుకుంటుంది నీ దృష్టి. అప్పుడు ఆత్మ నుంచి వచ్చే ప్రజ్ఞ నీకు అందుతుంది. కాబట్టి గొప్ప జ్ఞానిగా మిగిలిపోతావు. అదే ప్రతి విషయాన్ని మనకు జ్ఞానం పెరిగినప్పుడు, ఇప్పుడే సింధూర చెప్పింది, బుద్ధి పెంచుకోవాలి, బుద్ధి పెంచుకోవాలి అని. గురువు చెప్పిన ధ్యానం చేస్తే మరి అశుద్ధ బుద్ధి శుద్ధంగా మారుతుంది. గురువు చెప్పిన ధ్యానం చెయ్యకపోతే మనకున్న పాత గుణాలు, పాత వాసనలు, పాత సంస్కారాల నుంచి మనం బయట పడలేము. బయట పడలేనప్పుడు మరి విన్న విషయాన్ని అనుభవంలోకి ఎలా తెచ్చుకుంటాం? ఇప్పుడు ఒక వస్త్రం మురికిగా ఉంది, ఆ మురికిగా ఉన్న వస్త్రం మీద ప్రింట్ వెయ్యాలి అంటే ప్రింట్ పడదు. మరి ఆ మురికి వస్త్రాన్ని వాళ్ళు శుభ్రం చేసి అప్పుడు ప్రింట్ వేస్తారు, ప్రింట్ చాలా బాగుంటుంది. మురికి వస్త్రం మీద ప్రింట్ వేస్తే అది నీళ్లల్లో పెట్టగానే ముందు ప్రింట్ పోతుంది.
ఆ మురికి పోయినప్పుడు ప్రింట్ పోతుంది. అందుకే వస్త్రాల మీద ప్రింట్ వేసినప్పుడు ముందు ఏ మురికి లేకుండా దాన్ని శుభ్రంగా తయారు చేసి అప్పుడు ప్రింట్ వేస్తారు. ఆ ప్రింట్ ఎప్పటికీ పోదు. అలాగే మనకి ప్రాపంచిక వాసనలు, శరీర వాసనలు, బంధాలు, ఇలాంటి మురికంతా మనసులో చిత్రీకరించుకుని పేర్చుకుని ఉన్నప్పుడు ఆత్మ నుంచి వచ్చే ప్రజ్ఞ అందదు. అందుకే మనం ముందు సాధన చేసి శుద్ధత్వంలోకి వచ్చినప్పుడు శుద్ధ మనసే శుద్ధ బుద్ధి. ఆ శుద్ధ బుద్ధి ఉన్నప్పుడు ప్రతి విషయాన్ని గ్రహించి ఆచరణలో పెట్టుకుంటాం, అప్పుడు అనుభవంలో తెచ్చుకుంటాం. అందుకే శుద్ధ బుద్ధి ఉండాలి, శుద్ధ మనసు ఉండాలి. మన మనసుకి ఏ మురికి అంటకూడదు. అప్పుడు ఆత్మ నుంచి వచ్చే ప్రజ్ఞ అందుకున్నప్పుడు ఈ జన్మే చివరి జన్మ చేసుకుంటాం. మరి అంతకంటే గొప్ప అవకాశం ఎవరికి లేదు. గురువు ఊరికే చెప్పడు, గురువు ఊరికే మన దగ్గరికి రాడు. పరమాత్మ కృప వల్ల గురువు వస్తే గురువు కృప వల్ల జ్ఞానం వస్తుంది. ఆయన చెప్పిన బాటలో నడుస్తే ప్రతి విషయాన్ని ముందు మనం శుద్ధత్వం పొందడానికి సాధన, ఆ తర్వాత బుద్ధి వికసిస్తుంది జ్ఞానం పెంచుకుంటే. ముందు సాధనే సరిగ్గా లేకపోతే జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? మనసు బుద్ధి రెండూ శుద్ధత్వంలో లేకపోతే ఆత్మ నుంచి ప్రజ్ఞ ఎలా అందుకుంటాం? అందుకే ఫస్ట్ విన్న విషయాన్ని అనుభవంలో తెచ్చుకోక తెచ్చుకోక మన బుద్ధి అశుద్ధ బుద్ధి శుద్ధిగా శుద్ధ బుద్ధిగా మారుతుంది. మన ప్రవర్తన, మన మాట మన చేత ప్యూర్గా అయిపోతాయి. అప్పుడు గురువు చెప్పిన ప్రతిదీ అనుభవంలో తెచ్చుకుంటున్నప్పుడు మరి లోన ఉన్న ఆత్మనే భగవంతుడు సంతోషించి అనంతమైన ప్రజ్ఞావంతుడుగా నిన్ను మారుస్తాడు. ఇంత ఉందండి, ఎందుకు అనుభవంలో తెచ్చుకోవాలండి? మనం శుద్ధత్వంలో మారాలి. శుద్ధత్వంలో మారినప్పుడే ఆత్మ నుంచి ప్రజ్ఞ మనకి అందుతూ ఉంటుంది. మరి అందుకే విన్న విషయాన్ని, ప్రతి విషయాన్ని ముందు అనుభవంలో తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు.